Hello friends, very good morning అందరికీ. ధమాకా మోటో డీల్స్కి మరోసారి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి 2018 మోడల్ తార్ అయితే తీసుకొచ్చాను. మ్యానుఫ్యాక్చరింగ్ చూసుకుంటే 2018 అండి. ఓకే, బండి చూసుకుంటే కనుక ఫ్రెండ్స్, వేరియంట్ ఇది 4x4 అండి. ఓనర్షిప్ చూసుకుంటే సెకండ్ ఓనరు. నడిచింది వచ్చేసి 72,000 కిలోమీటర్లు అయితే నడిచింది. డీజిల్ వెహికల్, మాన్యువల్ వెహికల్ అండి. ఓకేనా? రిజిస్ట్రేషన్ చూసుకుంటే ఫ్రెండ్స్, మనకి యూపీ రిజిస్ట్రేషను, ఢిల్లీ బండి అండి. కలర్ చూసుకుంటే రెడ్ కలరు. ఇంజన్ చూసుకుంటే మెకానికల్గా ఎక్సలెంట్గా అయితే ఉంది బండి అయితే. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ అయితే వస్తుంది. పవర్ విండోస్ అయితే వస్తాయి. కస్టమ్ హెడ్ ల్యాంప్స్ అయితే వస్తాయండి. కస్టమ్ టైల్ ల్యాంప్స్ కూడా వస్తాయి. ఆఫ్టర్ మార్కెట్ అలాయ్ వీల్స్ అయితే దీనికి అరేంజ్ చేసి పెట్టున్నారు. మూన్ రూఫ్ కూడా ఉంది బండిలో. Ambient lights, bucket seat covers అయితే ఉన్నాయండి దీనికి సంబంధించి. ఓకేనా? బండి అయితే ఫ్రెండ్స్, మనకి మంచి కండిషన్లో ఉంది. బ్రాండ్ న్యూ లుక్లో అయితే ఉందండి బండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. దీని కాస్ట్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్, మనకి 6,90,000 అండి. 2018 మోడలు 6,90,000కి అయితే వస్తుంది. ఢిల్లీలో అయితే ఉంది బండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9703865401. నా పేరు వచ్చేసి షఫీ అండి. మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. ఢిల్లీలో ఉంటాను. ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉందండి. Okay friends, thank you so much. Dhamaka Moto Deals మరోసారి అందరికీ స్వాగతం చెప్తున్నాను. ధన్యవాదం.